ప్రభు ఏమిటి మన్నించండి ప్రభు కనకదుర్గాదేవి సహస్రనామార్చనకు సర్వం సిద్ధంగా ఉంది తమరు దయచేయాలి పూజా సమయం మించిపోతుంది ఆచార్యవర్య మాత పూజను మీరే పూర్తి చేసి మాకు ప్రసాదం పంపించండి అదేమిటి ప్రభు పూజకు దంపతులు ఇద్దరూ దయచేయాలి మహాపర్వదినం వంశానుక్రమంగా వస్తున్న ఆచారం కాదనకండి ప్రభు ఒక్క క్షణం తీరిక చేసుకుని దయచేయాలి ఎలా రమ్మంటారో చెప్పండి మంచి రసవత్రమైన సన్నివేశాన్ని రసాభాసం చేశారు ఏకాగ్రత లేని చిత్తంతో పూజించి ఏం ప్రయోజనం వెళ్ళండి మా పేరు నా అర్చనలు ఆరాధనలు మీరే జరిపించండి ఏమిటి విచిత్ర ప్రవర్తన ఎన్నడూ లేని ఈనాడు నాస్తికుల వలె మాట్లాడి కనక తల్లికి మహాపచారం చేశారు అపచారం ఎన్నటికీ కాదు నిన్ను విడిచి నేను వెళ్ళగలను పన్నెండేళ్ల తరువాత మన తొలి ప్రేమ ఫలం నీలో పెరుగుతూ ఉంది నిండు చూడాలి వీరకుమారుని కనబోయే వీరమాత నా జీవానికి నిన్ను విడిచి నేను వెళ్ళగలను నిజమే కానీ ఆ తల్లి ఆదిశక్తి కాదు లోకంలో ఉన్నది ఒకే ఒక శక్తి అది ప్రేమ అనురాగం తుమ్మదను పూ తుమ్మి ఆకాశాన్ని హృదయాన్ని హృదయాన్ని కలిపేది ఆ ప్రేమ ఆ ప్రేమ ప్రతాపం వల్లనే తుమ్మెద పాడుతుంది నెమలి ఆడుతుంది మేఘం గర్జిస్తుంది అది విన్నావా విరకం భరించలేక ప్రేమతో తన ప్రేసిని పిలుస్తున్న మగనక్క కూత మగనక్క కాదు కాదు అది మగనక్క ఆడనక్క అయితే పందెం అది ఆడనక్క అయితే నేను రాజ్యాన్ని విడిచి అరంగ్యాలకు వెళతాను మగనక్క అయితే నువ్వు వెళతావా తమరు వెళ్ళమంటే తప్పకుండా వెళ్తాను ప్రభు ఆ మాట మీదే నిలబడాలి ఆడదైతే నేను మగదైతే నువ్వు అరంగ్యాలకు వెళ్ళవలసిందే ఎవరక్క తక్షణం వెళ్ళి పట్టుదరమనమని చెప్పండి ప్రభు ఏదో పరిహాసారికి వాగానంటే అంత మాత్రాన తవరింత ఆవేశంతో రెచ్చిపోవడం భావిమా పరిహాసమా ఎంత మాత్రము కాదు సత్యాసత్య నిరూపణ నీ మాట నిజమైతే నేను నా మాట నిజమైతే నీవు అరన్యాల వెళ్ళకతా ప్రభు తాలిబాన్లా మారేలాగుంది అనుకున్నంత పని చేస్తా తల్లి నీ పాదాన్ని నమ్ముకున్నారు ఏ ఆపద రాకుండా కాపాడు తల్లి తల్లి ఎలాంటి పరీక్ష విధించావమ్మా ఆ నక్క ఆడదే అయితే వారు తప్పకుండా రాజ్యం త్యాగం చేసి వనవాసాలకు పోతారు వారు కష్టాలు పట్టడం నేను ప్రతికుండగా చూస్తూ భరించలేదు ఆ ఎంత మాత్రం ఆడది కాకూడదు ఎంత మాత్రం ఆడది కాకూడదు అది ఆరునక్క మగనక్కడేనమ్మా అయితే దాన్ని వెంటనే అడవుల్లో విడిచి ఒక మగనక్కం తీసుకురండి వెళ్ళండి అబ్బాయి మగరాజు గారి తెలుసా ప్రాణాలు నేనున్నానుగా మీరేం భయపడకండి ఇదిగో దీన్ని తీసుకువెళ్ళండి ఈ విషయం ఎవరికి తెలియకూరుస్తుమా చిత్తమమ్మా మగనక్కెనా అవును ప్రభు బావగారు మగనక్కే మహారాణి గెలుపు మాదే గెలిచేశాం గాంధారంతో ప్రారంభమైన అరుపు పంచమం మీద నుంచి నిషాదం దాటి పైషజ్యమం వారి దైవతం దగ్గర ఆగిపోయినప్పుడే అనుకున్నాం మగనక్కని అచ్చంగా మగనక్కే ఏమంటావు మహారాణి ఎవరిది గెలుపు తమర్తి ప్రభు ఎవరు ఓడిపోయారు నేనే ఓడిపోయాను ప్రభు ఒప్పుకున్నావు అన్నమాట అయితే ఆలస్యం ఎందుకు బావగారు ప్రభు మీ సోదరుని తక్షణం అరణ్యాలలో విడిచిరండి ఏమన్నారు మహారాణిని అరణ్యాల్లో విడిచి రావాలి అవును మహారాణి ఓడిపోయింది అనుకున్న ప్రకారం అరణ్యానికి పోవాల్సిందే కదా ప్రభులు పరిహాసం చేస్తున్నట్టున్నారు పరిహాసమా కాకపోతే మరేమిటి మహాప్రభు ఎక్కడో నక్కు కూసిందని అది ఆడదా మొగదా అన్న పంతాల పైగా ఇంత విచిత్రమైన పందిమా అవును విచిత్రమే అందుకు మా రాణి అంగీకరించింది మేము సమర్తించాం మధ్య మీ అభ్యంతరం ఏమిటి ఏమీ లేదు కూత కూసింది ఈనక్కేనా అని అనవసర ప్రసంగం మా గెలుపు మీ అందరికీ కంటగింపుగా ఉన్నట్టుంది మాటకి ఎదురు చెప్తే సహించం తక్షణం మహారాణి నగరం నుంచి సాగరంపై రాజు కానున్నది కాకుమారించండి ఇంత చెతూ నమస్కారం పెడు వస్తాం తల్లి కనకదుర్గ తాత్కాలిక కోపోద్రేకానికి లోబడి విజయోత్సాహంలో పడి వివేకం విస్మరిస్తారా విజయ క్షణ ఇంత ఘోర కిరాత కృత్యం చేస్తారా ఎవరి కోసం ఎవరిని మెప్పిద్దామని చేశారు ఈ ఘనకర్యం ఎవరు హర్షించరు చివరకు భగవంతుడు కూడా ఆపండి నేను వినలే నేను వినలేను మీకంటే తీవ్రంగా ఘోషించే నా అంతరాణి నేను వినలేక నేను బాధపడుతున్నా ఎంత పని చేశాను ఒక్క ఘడియం కూడా ఎడబాటు లేక బహిప్రాణంగా ఎంచుకునే నా సౌభాగ్య లక్ష్మిని ప్రభుత్వ ప్రతివచనం పలకలేని ఉత్తమ ఇల్లాలి ఎండ కన్నీరు గని అతి సుకుమారుని అడవులకు పంపించి నా జీవితాన్ని అంధకార బంధనం చేసుకున్నాను బాబుగారు నా జీవితాన్ని అంధకార బంధనం చేసుకున్నాను బాబుగారు ప్రభు చేతులు కాలిన తర్వాత విచారించి ఏం ప్రయోజనం కనుక దుర్గాదేవి పూజ తిరస్కరించారు ఆ మాతకు అపచారం చేశారు దాని ఫలితమే ఈ గ్రహచారం అమ్మా పరమేశ్వరి జగన్మాత ఎంతటి కఠోర పరీక్షలో పడవేశావు తల్లి అపరాధం తల్లి అపరాధం నిన్ను నిరాకరించి తూష్మీభావంతో తోలనాడా కన్ను నుండి గుడ్డి వాడదా ద్రోహం చేశాను తల్లి ద్రోహం చేశాను బావగారు నా రాణిని వెతకాలి వెతికి తీసుకువచ్చి ఆ త్రిలోకాల తల్లి పాదాల మీద పడి సతీ సమేతంగా క్షమాపణ వేడుకోవాలి అంతవరకు నా మనస్సుకు శాంతి లేదు నేను వెళుతున్నాను ఆవేశపడకండి బావగారు ఈ మాత్రపు కార్యానికి తమరే స్వయంగా వెళ్ళాలి మేమంతా లేము వెళ్ళిన బటుకు తిరిగి రాగానే వెళ్ళలేదు నేనే వెళతాను మీ సోదరి ఏ లోకంలో ఉన్నా సరే వెతికి తీసుకువస్తాను రాణి నా కంటబడే వరకు నిద్రాహారాలు విసర్జిస్తాను నా రాణి నా కంటబడితే నేను తిరిగి ఈ కోటలో కాలు పెడతాను అంతవరకు రాజ్యభారం నీది ఏది నా ఏది కాస్త ఆగండి నాకు ఆయాసంగా ఉంది అవును మరి మూడు రోజుల నుంచి నడుస్తూనే ఉన్నాగా కూర్చోక సేపు నడవకేం చేస్తాం కడుపు పంట కోసం కష్టాలు పడితే తప్పుతుందా నోము వచ్చాం రతాలు చేసాం చివరికి కాలే నడకన కనకదుర్గ దర్శనం చేసి మొక్కు తీర్చుకున్నాం ఏమవుతుందో మరి ఆ తల్లిని తల్లిని నమ్ముకున్నాం ఎప్పటికైనా మన కోరిక నెరవేరుస్తాం ఎక్కడో నీకు ఈ కారణంలో చండిపా పేరుపా రండి రండి స్వామి స్వామి పోయి దాహం తీర్చుకొస్తాను మీ పాదాల ముందు ఈ బిడ్డను వదిలి వెళ్తున్నాను వచ్చేంత వరకు నా పాపని కాపాడండి